రెండు వేల ఇరవై నాలుగు నీట్ ఫలితాల్లో ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించిన Shri Ghosh light. Long term coaching లో చేరిన సాధారణ విద్యార్థుల్ని సైతం ర్యాంకర్లుగా మార్చింది శ్రీ గోస్ లైట్స్. ఐదు వందల ఇరవై మంది విద్యార్థులు ఆరు వందలకు పైగా మార్కులు. ఇది కేవలం శ్రీ గోస్ లైట్స్ వల్ల మాత్రమే సాధ్యం. నీట్ కోచింగ్ లో number one Shri Ghosh Lights Medical Academy, Vijayawada. Four nine eight five eight one double eight double eight.
ఏమమ్మా sri reddy, ఏంటో చెప్పావు కదా, మీరు గనక మీ జగనన్న గనక ఓడిపోతే ఏందో చేస్తానన్నావు కదా, నువ్వు అలా చేయొద్దులే కానీ అర్జెంటుగా నీ చేతికి నువ్వే నిప్పట్టేసుకో. ఎందుకంటే మా వాళ్ళు మీ వాళ్ళ కంటే సాఫ్ట్ అయితే కాదు, గుర్తుపెట్టుకో. ఇప్పటిదాకా మూసుకొని కూర్చున్నావు అంటే అది బాబు గారి మీద ఉన్న గౌరవం వల్ల, ఆయన చెప్పిన మాటల్లో మీరు నడిచిన దానివల్ల. ఇవాళ ఆయన సైలెంట్గా ఉండమన్నా సరే ఆడోళ్ళమైనా మేమైతే సైలెంట్గా ఉన్నాం.
We are violent.
నీకు మీ పేటిఎం బ్యాచ్కి ర్యాంప్ పాడిపోద్దాం అనుకుంటున్నావు.
జై బాబు.
నోరు మూసుకొని ఇక కూర్చో, బయటకి రా ఫస్ట్. నువ్వు ఎక్కడున్నావో నాకు కావాలి. నువ్వు కనిపించావు ఇప్పుడు దా చించుకున్నావు కదా, అబ్బా అయ్యా అనుకుంటూ చించుకున్నావు కదా మొన్న కూడా ఏదో వీడియో పెట్టి. దయచేసి
sri reddy, ఏం లేవు నీకెక్కడ, పగిలిపోద్ది.
we are waiting.